హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి మన దగ్గర ఇడ్లీ పిండి ఉంటుంది కదండి. ఇడ్లీ అనేది ఒక్కరోజు వేసుకుంటేనే మరుసటి రోజు వేసుకోవాలంటే ఇడ్లీ నా అనిపిస్తుందండి. అలా కాకుండా ఇడ్లీ పిండితోటి మనం ఈరోజు బోండాలు అనేది చేయబోతున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. దానికోసం అయితే నేను ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేశానండి. మనం మైదా అయితే అస్సలు యూజ్ చేయడం లేదండి. మైదా అనేది అస్సలు మంచిది కాదు కదండి, అందుకోసమని నేను మైదా అయితే అస్సలు వేయలేదండి. ఇడ్లీ పిండి కొంచెం బియ్య పిండి వేసానండి. ఫస్ట్ చూపించాను చూడండి, అది వచ్చేసరికి బియ్య పిండి అండి. ఎంత కొంచెం వేసానో మీరే చూసారు కదండి. కొంచెమే బియ్య పిండి వేసానండి, ఒక చిన్న గ్లాస్ అంతే. తర్వాత ఇడ్లీ పిండి అండి. బోండాలు టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. చాలా బాగుంటాయండి. ఫస్ట్ వచ్చేసరికి బియ్యపిండి వేసుకున్నానండి. ఒక బౌల్ తీసుకోవాలండి, బియ్యపిండి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు తరుక్కున్నాం కదండి, అది వేసుకోవాలండి. అది వేసేసుకొని బియ్య పిండి అవి కలిపేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పిండి అనేది వేసుకోవాలండి. ఇడ్లీ పిండి అనేది చూసుకొని వేసుకోండి, మీకు ఎంత అవసరం ఉంటుందో అంతవరకే వేసుకోండి. మేమైతే అదే చూసుకొని వేసుకుంటున్నామండి, ఎంత అవసరం ఉంటుందో చూసుకొని వేసుకుంటున్నామండి. వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో వాటర్ ఉంటుంది కాబట్టి, మనకి ఆనియన్స్లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ వేయొద్దండి. ఎక్కువ వాటర్ వేస్తే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుందండి. అందుకోసమని ఎక్కువ వాటర్ లేకుండా మీకు అవసరం ఉంటేనే వేసుకోండి, అవసరం లేకుంటే వేయొద్దండి. మరీ జారుగా ఏం అవసరం లేదండి కలుపుకోవడము. నేను ఎలా కలుపుకోవాలి అనేది కూడా చూపిస్తానండి, ఎంత కన్సిస్టెన్సీలో ఉండాలి అనేది కూడా. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత ఇడ్లీ పిండి అయితే వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. మనం మైదా అయితే అస్సలు వేయలేదండి, జస్ట్ బియ్య పిండి కొంచెం వేసుకున్నామండి, ఇడ్లీ పిండి అండి. ఇలా మనం చేసుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఉంటే చాలండి. తర్వాత మనం డీప్ ఫ్రై కోసమని ఆయిల్ అనేది పెట్టుకుంటాం కదండి. ఆయిల్ అనేది పెట్టేసుకొని మనం వేసేసుకుంటే సరిపోతుందండి. బోండాల మాదిరి వేసుకుంటే చిన్న చిన్న పునుగులు, బోండాలు, కొంతమంది పునుగులు అంటారు, కొంతమంది బోండాలు అంటారండి. ఈ విధంగా వేసేసుకున్నాము అని అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇడ్లీలు అనేవి ఒక్కరోజు తింటే బాగుంటుంది, కానీ మరుసటి రోజు తినాలంటే అస్సలు తినబుద్ధి అవ్వదండి. అలాంటప్పుడు ఇలా చేసుకున్నారు అని అనుకుంటే చేసుకున్నారు అంటే చాలా డిఫరెంట్గా బాగుంటుందండి. మనము ఎక్కువ ఆయిల్ కూడా ఏం పీల్చుకోదండి. నేను చూపిస్తాను చూడండి, ఆయిల్ అనేది కూడా ఎక్కువ ఏమి ఉండదండి. హ్యాపీగా తినేయచ్చండి. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీరైతే ఇడ్లీ పిండి మిగిలితే మీరు ఏం చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రీయూజ్ ఐడియాస్, టిప్స్ అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి అవన్నీ చూడండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. చాలా బాగుంటాయండి, టేస్ట్ బాగుంటుంది. మేము కూడా చూపిద్దామని నేను ఈ వీడియో చేశానండి. మేమైతే ఇడ్లీ పిండి అనేది వేసుకున్నప్పుడు వన్ డేనేనండి ఇడ్లీ చేసుకునేది. సెకండ్ డే అయితే ఇలానే చేసుకుంటామండి. కొంచెం పులిసినా కూడా మనం పడేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా పులిస్తే ఇడ్లీ తినాలంటే తినబుద్ధి అవ్వదు కదండి. అలాంటప్పుడు మనం ఇలా చేసుకున్నాము అని అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, పడేయాల్సిన అవసరము ఉండదండి. మేమైతే సెకండ్ డే అయితే ఇలానే చేసుకుంటామండి ఇడ్లీ పిండితోటి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుందండి. మన దగ్గర ఉల్లిపాయ కారం ఉంటుంది కదండి, అది ఉంటే అదైనా వేసుకోవచ్చండి. మామూలుగా మాకైతే ఇంట్లో పప్పుల పొడైనా వేసుకుంటే తింటారండి. పప్పుల పొడైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయ కారం చేస్తారు కదండి, ఉల్లిపాయ ఆనియన్స్ వేసి అలా చేసుకున్న అదైనా బాగుంటుంది, ఇదైనా బాగుంటుందండి. టేస్ట్ అయితే అస్సలు అద్దరిపోతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. మీరైతే ఇడ్లీ పిండి మిగిలిపోయి ఉంటే మీరు ఎలా చేస్తారు, ఏం చేస్తారు అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి, ఈ విధంగా మనం బాగా ఎర్రగా అయిపోయిన తర్వాత మనం రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా తీసేసుకొని మనం టిష్యూలోకి వేసుకున్నామంటే కొంచెం ఆయిల్ ఉన్నా కూడా అది తీసేసుకుంటుంది కాబట్టి తినేదానికి చాలా బాగుంటుందండి. నిజంగా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. చూడండి, మన దగ్గర ఏం లేదండి, జస్ట్ కొంచెం బియ్య పిండి ఉంటే చాలండి. ఇడ్లీ పిండి ఉంటే మనం ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా, చాలా డిఫరెంట్గా, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మా బాబు, పాప వాళ్ళు కూడా చాలా బాగా ఇష్టంగా తిన్నారండి. కాబట్టి చిన్న పిల్లలైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. వాళ్ళకైతే మీరు పచ్చిమిర్చి అనేది వేయకుండా ఇచ్చేస్తే వాళ్ళు చూసుకోవాల్సిన అవసరం లేకుండా తినేస్తారండి. వాళ్ళకైతే మేము సపరేట్గా పచ్చిమిర్చి వేయకుండా వేస్తామండి. మేము సపరేట్గా మళ్ళీ కలుపుకుంటామండి. అస్సలు చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకి ఈ ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా సరే తినొచ్చండి. తింటాము అని అనుకుంటే చాలా బాగుంటాయండి. స్కూల్ నుంచి పిల్లలు వచ్చాక ఇలా చేసి పెట్టారనంటే చాలా ఇష్టంగా ఎంతో హ్యాపీగా తింటారండి. తప్పకుండా మీ పిల్లలకు కూడా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే తినేయాలనిపించేంత బాగుంటాయండి. Thank you.